Welcome to my channel. ఈ వీడియోలో ఉద్యోగుల సెగ అండి మళ్ళీ మొదలు, PRC DA O OPS lolli పూర్తి వివరాలంటే వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. సో AndhraPradesh స్టేట్లో సంబంధించి ఏపీ స్టేట్కి సంబంధించినటువంటి తాజా సమాచారం అండి, ఉద్యోగ పెన్షనర్ సంబంధించి. సో వీడియో చూస్తున్న వారు ప్రతి ఒక్కరు కూడా వీడియోకి ఒక లైక్ కొట్టండి. అలాగే ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్ని మీ వరకు రీచ్ అవుతాయి. ఆలస్యం చేయకుండా మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఉద్యోగుల సెగ, కూటమి సర్కారుకు చిక్కులే. ఇక కూటమి సర్కారు వచ్చిన తర్వాత తొలి రెండు నెలలుగా మౌనంగా ఉన్నటువంటి ఉద్యోగులు ఇప్పుడు గలం విప్పుతున్నారు ఒక్కొక్కరుగా. ఏపీలో ఉద్యోగ సంఘాలు గలం విప్పుతున్నాయండి. గత ఐదేళ్లలో ఉద్యోగ సంఘాలు సాధించలేకపోయినటువంటి కీలక అంశాలను ఇప్పుడు సాధించుకునేందుకు ప్రయత్నాలు ముమ్మరం చేస్తున్నారు. ముఖ్యంగా PRC మరియు ఐఆర్ పెన్షన్ పథకం వంటి విషయంలో, అంటే ఓపీఎస్ పునరుద్ధరణ కోసం అండి. సో why గత వైసీపీ ప్రభుత్వానికి ఉద్యోగులకు మధ్య తీవ్ర వివాదాలు నడిచిన సంగతి మనందరికీ తెలిసిందే. ధర్నాలు చేశారు, చాలా జరిగాయి. ఈ క్రమంలోనే వైసీపీ ప్రభుత్వం పట్ల ఉద్యోగుల మీద నిప్పులు చెరిగారు. ఇది ఎన్నికల సమయంలో మరింత రాజుకొని వైసీపీ ఓటమి వరకు దారితీసింది. సో అక్కడ తెలిసిందండి ఉద్యోగుల పాత్ర ఎంత, ఓటింగ్ అంటే ఓటింగ్ శాతం ఎంత ప్రభావితం చేసింది అనేది అక్కడ అర్థమైపోయింది గత ప్రభుత్వానికి చెప్పుకోవచ్చు. ఇదే విధంగా Telangana రాష్ట్రానికి సంబంధించి ఇన్సిడెంట్ ఇలాగే జరిగిందండి. కేసీఆర్ ప్రభుత్వం కూడా ఉద్యోగులని అస్సలు పట్టించుకోక ఇలా ఓడిపోయిన సంగతి మనకు తెలిసిందే. మళ్ళీ ఏపీలో కూడా ఉద్యోగులకు ఉద్యోగులతో పెట్టుకుంటే ఏమవుతుందో రెండు ప్రభుత్వాలు కల్లారా చూసాయండి. ఇక కూటమి సర్కారు వచ్చిన తర్వాత రెండు మాసాలు అంటే రెండు నెలలుగా మౌనంగా ఉన్నటువంటి ఉద్యోగులు ఇప్పుడిప్పుడే గలం విప్పుతున్నారు. ఉద్యోగులు గలం విప్పినట్లయితే ఏ ప్రభుత్వానికైనా ప్రమాదమని తప్పదు. ఇక ప్రమ ప్రధానంగా పన్నెండవ పిఆర్సీలోనే ఐఆర్ను సో పన్నెండవ PRC వేసేలోగా వచ్చేలోగా ఐఆర్ను నిర్ణయించి తమకు ఇవ్వాలి అని ఉద్యోగులు సానుకూలంగా చెబుతున్నటువంటి మాట. గత ప్రభుత్వంలో జరిగినటువంటి PRC నష్టాన్ని కూడా భర్తీ చేయాలని డిమాండ్ చేస్తున్నారు. రెవెన్యూ గెజిటెడ్, నాన్ గెజిటెడ్ ఉద్యోగ సంఘాలు ఈ దఫా ఆది నుంచే సర్కారుపై ఒత్తిడి తీసుకుని వచ్చేందుకు ప్రయత్నాలు చేస్తున్నాయి. వాస్తవానికి కొత్త ప్రభుత్వం వచ్చినప్పుడు తొలి ఆరు నుంచి ఎనిమిది నెలల వరకు ఎవరైనా సరే ఉద్యోగులు సైలెంట్గానే ఉంటారు. కానీ ఈసారి మాత్రం దీనికి విరుద్ధంగా ఉంది. సో మనము Telangana రాష్ట్రానికి చూసుకున్నట్లయితే అక్కడ కూడా తొమ్మిది నెలలు అయిందండి ప్రభుత్వం వచ్చి. సో ఇప్పుడిప్పుడే ఉద్యమ బాట పడుతున్నారు. తొమ్మిది నెలలు టైం ఇచ్చారు. కానీ ఏపీకి అంత సమయం లేదు మిత్రమా అన్నట్టు. సో ఎందుకంటే గత ప్రభుత్వంలోనే చాలా విసుగు పొంది చాలా నష్టపోయారు. సో కాబట్టి ఇక ఏ ప్రభుత్వాలు మారే కొద్దీ టైం ఇచ్చుకుంటా పోవడానికి కూడా అంత సమయం లేదు మిత్రమా. సో ఈసారి మాత్రం దీనికి విరుద్ధంగా తొలి మూడు మాసాల్లోనే ఒత్తిళ్లు ప్రారంభించారు. తమ డిమాండ్లను నెరవేర్చాలని కోరుతూ ఉండటంతో కూటమి సర్కారు ఇబ్బందులు ఎదుర్కొంటోంది. ఇదిలా ఉంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేసినా సరే దీనికి ముందు జరిగినటువంటి అసైన్డ్ భూముల లావాదేవీలను కూటమి ప్రభుత్వం విచారిస్తున్న విషయం తెలిసిందే. అయితే దీనికి బాధ్యులుగా తొలుత అధికారులు పేర్కొంటూ వారిపై చర్యలు ఉపక్రమిస్తోంది. దీనిని ఉద్యోగ సంఘాలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాయి. గత ప్రభుత్వం చెప్పిన మేరకే తాము పనిచేశామని, దీనిలో తమ తప్పేమీ లేదని, తమ వారిపై చర్యలు తీసుకుంటే ఎలా అన్న ఉద్యోగ సంఘ నేతలు అంటున్నారు. సో దీనికి తోడుగా ప్రస్తుత ప్రభుత్వం చెప్పింది చెయ్యాలా వద్దా అన్నది ఈ చర్యలను బట్టి ప్రశ్నార్థకంగా మారాయని, ఇలాంటి కేసులు తమ ఉద్యోగులను భయానికి గురి చేస్తున్నదని సంఘాల మాట అన్నమాట. ఇదిలా ఉంటే అటు ఆర్థికంగా ఇటు సమస్యల పరంగా కూడా ఉద్యోగులకు ఒత్తిడి పెరుగుతూ ఉండడం గమనార్హము. మరి దీనిపై కూటమి సర్కారు ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో వేచి చూడాలి. ఎందుకంటే కూటమి సర్కారు ఉద్యోగులకు గౌరవాన్ని ఇవ్వండి అని చెప్పి, సో మొట్టమొదటిగా ఉద్యోగులను గౌరవించండి, ఖచ్చితంగా ఉద్యోగులను గౌరవించి తీరాల్సిందే అని చెప్పేసి కూటమి ప్రభుత్వం చెప్పుకుంటూ వస్తుంది. మనం చూసే మొదట్లో కొన్ని ఇన్సిడెంట్స్ జరిగాయి. ఉద్యోగుల మీద విరుచుకుపడ్డ రాజకీయ నాయకులకే చంద్రబాబు నాయుడు మరియు డిప్యూటీ సీఎం అయిన పవన్ కళ్యాణ్ కూడా వార్నింగ్ ఇచ్చారు, ఉద్యోగులను ఏమనకూడదు అని చెప్పేసి. కాబట్టి దీనిపైన సానుకూలంగా ఎటువంటి నిర్ణయం తీసుకుంటారని తెలియాల్సింది. సో కానీ ఉద్యోగుల ఆగ్రహానికి అంత ఆగ్రహానికి చూసేంత వరకు కూటమి ప్రభుత్వం వేచి చూడబోదు అనేది ఉద్యోగుల నమ్మకము. ఎందుకంటే రీసెంట్గా విడుదలైన గెజిట్ Notification ఏదైతే ఉందో, సో వివాదాస్పద గెజిట్ Notification అండి. సో దాన్ని అది మళ్ళీ జీపీఎస్ జీపీఎస్ని కంటిన్యూ చేస్తూ ఉద్యోగులు పెన్షనర్ జీపీఎస్ పెన్షన్ విధానాన్ని కంటిన్యూ చేస్తూ గెజిట్ Notification విడుదల చేసిన వెంటనే చంద్రబాబు స్పందించి సీఎం దాన్ని ఆపేశారు. సో కానీ ఉద్యోగులకు సంబంధించి మంచి మంచి అంశాలు ఏవైనా ఉంటాయి, తొలుతనే హామీ ఇచ్చినట్టుగా ఉద్యోగులకు మొదటి నెలల్లోనే ఆ నెలాఖరులోనే ఉద్యోగ సంఘాలతో చర్చిద్దామని అన్నారు. అలాంటి నెలలు రెండు మూడు మూడు నెలలు అయితే గడిచిపోయాయి. ఇక ఆగే సమస్య లేదు. సో మొన్న జరిగినటువంటి నిన్న జరిగినటువంటి ఇరవై ఎనిమిదో తేదీ నిన్నటికి నిన్న జరిగినటువంటి క్యాబినెట్, సో క్యాబినెట్లో కూడా ఉద్యోగులకు సంబంధించి ఒక్క అంశం కూడా విడుదల విడుదల కాలేదండి. ఇది చాలా దారుణం, అన్యాయం అని అయితే చెప్పుకోవచ్చు. కానీ ఉద్యోగులు ఇక వేచి చూసే సమయం అయితే లేదు. ఎందుకంటే ప్రభుత్వాలు ఈ విధంగా హామీ ఇచ్చిన మాట కూటమి ప్రభుత్వమే చెప్పిందండి. ఎన్నికల హామీ భాగంగా, ఎన్నికల ప్రచారంలో భాగంగా హామీలు ఇచ్చుకుంటూ వచ్చారు. అలాగే మేనిఫెస్టోలో కూడా వాళ్ళు మీకు డిఏలు మేము ఇవ్వాలి, టీఏలు మేము ఇవ్వాలి, బకాయిలు నేను వచ్చిన వెంటనే ఐఆర్ ప్రకటిస్తాను. అలాగే డిప్యూటీ సీఎం అయిన పవన్ కళ్యాణ్ గారే స్వయంగా జీపీఎస్ పెన్షన్ విధానాన్ని గురించి పూర్తిగా ఆలోచించి గరిష్టంగా వన్ ఇయర్ టైంలోగా ఖచ్చితంగా న్యాయం చేస్తానన్నాడు. సో న్యాయం అయితే చేస్తామన్నారు. సో ఇక్కడ ఉద్యోగ పెన్షనర్లు అడుగుతుంది ఏంటంటే జీపీఎస్ వద్దు బాబు, మాకు ఓపీఎస్ కావాలి అని అయితే అడుగుతున్నారు. సో దీనికి సరైన న్యాయం ఓపీఎస్ అవుతుంది. ఆ న్యాయం మరి చేసి మాట నిలబెట్టుకుంటారా, ఇంకా ఆలస్యం అవుతుందా అనే వివరాలు మనకు రానున్న రోజుల్లో స్పష్టంగా తెలియబోతున్నాయండి. సో మన ఛానల్లో ఉద్యోగ పెన్షనర్స్ సంబంధించినటువంటి ప్రతి ఒక్క అంశము, ప్రతి ఒక్క అప్డేట్ కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూనే ఉంటాను వీడియో రూపంలో. సో కాబట్టి తప్పకుండా ఉద్యోగ పెన్షనర్స్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని ఆన్లో పెట్టుకుని అప్డేట్స్ అయితే వాచ్ చేస్తుండండి. Thank you for watching this video.